కార్మికులతో ఒప్పంద వివాదం కారణంగా కెనడాలోని రెండు కీలక రైల్ నెట్వర్క్ల కార్యకలాపాలు నిలిచిపోయాయి. Canada National, the Canada Pacific Kansas City Southern సంస్థలకు చెందిన వేల మంది ఉద్యోగులు సమ్మెకు దిగారు. కెనడాలోని రైల్ ట్రాఫిక్తో పాటు అమెరికా సరిహద్దుల్లో అన్ని షిప్మెంట్లు నిలిచిపోయాయి. దీంతో ఉత్తర అమెరికా ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం పడనుంది. అమెరికా కెనడా మధ్య రైలు మార్గంలో ఎగుమతయ్యే సరుకుల్లో మూడో వంతు ఈ సంస్థలే తరలిస్తాయి. ఫలితంగా అమెరికాలోని వ్యవసాయ, ఆటోమొబైల్, గృహ నిర్మాణ, ఇంధన పరిశ్రమలకు అవసరమైన ముడి సరుకు సరఫరా చేయడంలో తీవ్ర అవరోధాలు ఏర్పడనున్నాయి. ఇంజిన్లు, ట్రాన్స్మిషన్లు, ఇతర పరికరాల సరఫరా తగ్గితే అమెరికాలోని ఆటోమొబైల్ పరిశ్రమలు తాత్కాలికంగా మూతపడే అవకాశం ఉంది. ముఖ్యంగా అమెరికా రైతులు ఎరువుల కొరతను ఎదుర్కోవాల్సి వస్తుంది. రోడ్డు మార్గంలో ఈ సరుకును రవాణా చేయడానికి తగినన్ని ట్రక్కులు అందుబాటులో లేవు. Canada National, the Canada Pacific Kansas City Southern సంస్థలు ఏకకాలంలో సమ్మెకు దిగడం ఇదే తొలిసారి. ఈ సమ్మెను ఆపేందుకు ఇప్పటికే కెనడా కార్మిక శాఖ మంత్రి ఆ సంఘాలు, సంస్థల యాజమాన్యాలతో చర్చలు జరుపుతున్నారు.